ananthapuram జిల్లా బుక్కరాయ సముద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తమ ఎమ్మెల్యే, ఎంపీలకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. ఫీల్డ్ అసిస్టెంట్ నియామకం విషయంలో చోటు చేసుకున్నటువంటి వివాదం ఈ నిరసనకు కారణంగా తెలుస్తోంది. కార్యకర్తలు ఎంపీడీఓ కార్యాలయం ఎదుట బైఠాయించి పార్టీని కాపాడాలంటూ నినాదాలు చేశారు. నిరసనలో భాగంగా ఓ కార్యకర్త పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు.
ఎక్కడైనా అధికార పార్టీకి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలు నిరసన కార్యక్రమాలు చూస్తాం. కానీ సింగనమల నియోజకవర్గంలో అధికార పార్టీ నేతలు ఎంపీడీఓ కార్యాలయం ముందు ఈరోజు నిరసన చేస్తున్నారు. అసలు ఎంపీ ఎమ్మెల్యే వ్యవహరిస్తున్న తీరుపైన ఈరోజు ఎమ్మెల్యే వద్దు, chandrababu ముద్దు అంటూ కూడా ఇక్కడ నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. అసలు ఎందుకు ఈ నిరసన కార్యక్రమం చేపట్టారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు అధికార పార్టీలో ఉంటూ ఈరోజు ఎంపీడీఓ కార్యాలయం ముందర ఎందుకు నిరసన చేయాల్సి వచ్చింది? ఇక్కడ
ఈరోజు ఆ విధంగా చేయడం మేము కూడా గత నలభై సంవత్సరాల నుంచి పార్టీలోనే ఉన్నాం. కాకపోతే ఈ విధంగా వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. అధికారంలో ఉండి కూడా ధర్నాలు చేసే దౌర్భాగ్య స్థితికి మేము దిగజారినామంటే మాకే సిగ్గుచేటు, పార్టీకి కూడా తలవంపులు తెస్తున్నామనే బాధ మా మాలో ఉంది. కాకపోతే పార్టీ మునిగిపోతుందనే ఉద్దేశంతోనే ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. ఈరోజు ఇక్కడ జరిగే దానికి ముఖ్య కారణము, గతంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఐదు మందిని మేట్లను ఫీల్డ్ అసిస్టెంట్లుగా సర్ది వాళ్ళను ఈ మస్టర్లు వేయడం కానీ ఉపాధి హామీ పనులు చేయించడంలో వాళ్లకు అప్పగించడం జరిగింది. అందరి ప్రమేయంతోనే ఎమ్మెల్యే, ఎంపీ ఏ మళ్ళీ మీ ఇక్కడ ఉండే నాయకులంతా చర్చించే వాళ్ళని పెట్టడం జరిగింది. వీళ్ళు ఈ క్రమంలో మధ్యలో ఒక రెండు నెలల కిందట మస్టర్ల విషయంలో ఒకరికొకరికి గలాట్ చేసుకోవడం జరిగింది. గలాట్ చేసుకొని రోడ్డెక్కిన పరిస్థితి కూడా జరిగింది. ఆ బా దానిలో భాగంగానే మేము కూడా అదే రోజు వచ్చి ఎంపీడీఓ గారికి ఈ పద్ధతి సరిగ్గా లేదు, వీళ్ళలో వీళ్ళు కొట్లాడుకొని పార్టీని బజారుకి ఇడుస్తున్నారు, పార్టీ వీళ్ళకి ప్రమేయం లేకుండా చేయాలనే ఉద్దేశంతో మేము అతన్ని కంప్లైంట్ చేయడం జరిగింది. మరియు అతను కూడా ఆ రోజు మరుసటి రోజు పీడీ గారితో చర్చించి ఆ ఐదు మందికి కూడా దీంట్లో ఏ విధంగా కూడా వాళ్ళకు ప్రమేయం లేదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మూడు రోజుల కిందట మళ్ళా ఈ ఐదు మందిలో ఎవరైతే గొడవ పన్నారో సురేష్ అనే వ్యక్తికి మళ్ళా ఎంపీ బంధువు అని మళ్ళీ ఫీల్డ్ అసిస్టెంట్గా పెట్టుకోవడం జరిగి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అది ఎంపీ గారిని అడిగితే మా నాకు తెలియదు అంటారు, ఎమ్మెల్యే గారిని అడిగితే నాకు తెలియదు అంటారు. ఎవరికీ తెలియకోకుండా ఏ విధంగా అతనికి ఫీల్డ్ అసిస్టెంట్ ఆర్డర్ ఇచ్చారో చెప్పవాలని ఈడుండే కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి ఇది దాని విషయమై అందరూ వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది.
అన్న చెప్పండి, మామూలుగా ఆ బుక్కరాయ సముద్రం అంటేనే సింగనమల నియోజకవర్గంలో మేజర్ పంచాయతీ. అత్యధికంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలంటే మేజర్గా ఈ పంచాయతీ ఓట్లు ఎక్కువ ఉపయోగపడతాయని చెప్పేసి అందరూ చెప్తారు. ఇలాంటి నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి తెలియకోకుండా, ఎంపీకి తెలియకోకుండా ఇవన్నీ జరిగాయని తెలుస్తుంది.
ఏదో వాళ్ళకి తెలిసే జరుగుతున్నాయి, ఎంపీ ఎమ్మెల్యేకి తెలిసే జరుగుతున్నాయి. ఎం ఎమ్మెల్యే గారికి ఏమంటే దిశబ్బ కమిటీ అనేది chandrababu నాయుడు సార్ గారు వేసిండే కమిటీని అది. మేము గతంలో దిశబ్బ కమిటీ కింద పనిచేసాం. దిశబ్బ కమిటీ కూడా పార్టీకే సంబంధం. పార్టీ ఏ కార్యక్రమాలు ఇస్తే అధికారం లేనప్పుడు అన్ని కార్యక్రమాలు ఏది బాదుడే బాదుడైతే ఏమి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ సిక్స్ అయితే ఏమి, ఏ కార్యక్రమం ఇచ్చినా దిశబ్బ కమిటీ వాళ్ళు ఏ కార్యక్రమం ఇచ్చినా మేము గ్రామంలో అయితే ఏమి, మండలంలో అయితే ఏమి దిశబ్బ కమిటీ ఆధ్వర్యంలోనే మేము పనిచేసాం. దిశబ్బ కమిటీ కూడా chandrababu నాయుడు సార్ వేసిండేదే, లోకేష్ బాబు గారు వేసిండేదే. ఆ కమిటీ కింద పనిచేసిన ఉద్దేశంతోనే ఈరోజు ఎమ్మెల్యే దగ్గర ఉన్న కొంతమంది వ్యక్తులు వీళ్ళు దిశబ్బ కమిటీకి పనిచేసినారు, ఎమ్మెల్యేకి పనిచేయలేదంటారు. అది అవాస్తవం. మేము దిశబ్బ కమిటీకి పనిచేసినా పార్టీకే పనిచేసాం. ఎమ్మెల్యే గారికి టికెట్ వచ్చిన తర్వాత, శ్రావణి గారికి టికెట్ వచ్చిన తర్వాత అందరూ కూడా కలిసికట్టుగా దిశ కమిటీ సభ్యులైతేమి, ఎమ్మెల్యే దగ్గర ఉన్న వాళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా పంచాయతీలు పనిచేసి మూడు వేల ఎనిమిది వందల పై చిరుకు మెజార్టీ తెచ్చాం. మేము అటు దిశ కమిటీ కింద పనిచేసాము. పార్టీకి అన్యాయం చేయాలనుకుంటే ఆ రోజే కూడా ఎమ్మెల్యేకి మేము ఎలక్షన్లలో చేయము. ఎందుకంటే మాకు పార్టీ ముఖ్యం, పార్టీ కన్నలాంటి కన్నతల్లి లాంటిది. పార్టీ మేము ఎప్పుడూ కూడా పార్టీకి శ్రేయోభిలాషినాం. పార్టీ బాగుండాలనే గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని బుక్కరాయ సముద్రం పంచాయతీలో కాపాడుకుంటూ వస్తున్నాం అందరము. ఇక్కడ సర్పంచులు అయితే ఏమి, ఎంపీటీసీలు అయితే ఏమి, సింగిల్ విండో ఏ ఎలక్షన్ జరిగినా అత్యధిక మెజార్టీతో గెలుపుకుంటూ గెలి గెలిపించుకుంటూ వస్తున్నాం. వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా అనేక ఇబ్బందులు పెట్టినా, అనేక సమస్యలు వచ్చినా ఆ రోజు కూడా నిలబడినాం పార్టీ కోసం. ఎంతమంది ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము పార్టీ మారము, పార్టీలోనే ఉంటాం, పార్టీ కోసమే పనిచేస్తామని చెప్పినాం. దిశ కమిటీ ఆధ్వర్యంలో పనిచేసినాం. దిశ కమిటీ ఆధ్వర్యంలో పనిచేసిన దానికే మాకు ఈ పరిస్థితి. ఎమ్మెల్యే గారికి పనిచేసినాం, దిశ కమిటీ కూడా పార్టీదే కాబట్టి ఇది ఎమ్మెల్యే గారికి గతంలో కూడా చెప్పినాం. chandrababu నాయుడు గారు ఎవరికి టికెట్ ఇచ్చినా పనిచేస్తామనే ఉద్దేశంతో ఆ రోజు శ్రావణి గారికి ఇస్తే మళ్ళీ అందరూ కలిసి దిశ దిశ కమిటీ సభ్యులు అందరూ కూర్చొని మాట్లాడి ఆ రోజు అత్యధిక మెజార్టీ తెప్పించినాం. ఈ రోజు ఈ దౌర్భాగ్యం వస్తుంది అనుకోలే మేము. మా పార్టీకి ఈడ అధికారంలో ఉండి కూడా ఈరోజు ధర్నా కార్యక్రమాలు చేస్తున్నామంటే మా పార్టీకి చెడ్డ పేరు, సిగ్గుచేటు అని కూడా బాధపడుతున్నాం. మాలో మేము నిజంగా అవినీతికి పార్టీ అవినీతికి ఎలాంటి ఆస్కారం ఇచ్చే ప్రసక్తే ఉండదు. మా బంధువులకు కానీ మా శ్రేయోభిలాషులకు కానీ ఈ ఫీల్డ్ అసిస్టెంట్ కావాలని మేము అడగలేదు. ఐదు మంది కొట్లాడినారు, ఐదు మందిని తీసేయాలా, ఐదు మంది తీసి వేరే ఒక వ్యక్తికి ఇద్దాం అనే అభిప్రాయంతోనే ఉన్నాం. కాకపోతే సురేష్ అనే వ్యక్తి ఎంపీ బంధువు అని ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి ఆ సురేష్ అనే వ్యక్తికి ఆర్డర్ కాపీ ఇప్పించారు. అది చాలా దౌర్భాగ్యం. ఆ ఆర్డర్ కాపీ క్యాన్సిల్ అయ్యే వరకు పీడీ గారు వచ్చి ఇక్కడ ఆర్డర్ కాపీ క్యాన్సిల్ అయిందనే వరకు మేము ఇక్కడే కూర్చుంటాం, ఇక్కడే ధర్నాలో పాల్గొంటాం. అవసరమైతే ఆరో తేదీ మా ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు జిల్లాకు వస్తున్నాడు. మా నియోజకవర్గం నుంచి కానీ మా మండలం నుంచి మా గ్రామం నుంచి అందరూ పోయి సేవ్ తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీని కాపాడనే నిదానంతో మా ముఖ్యమంత్రి వారిని కాళ్ళు పట్టుకొని వేడుకొని పార్టీని కాపాడుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటాము.
చెప్పండి, గతంలో కూడా ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో రోడ్ల మీద బాహాబాహి దిగిన పరిస్థితి ఉంది, తీవ్రంగా కొట్లాడిన పరిస్థితి ఉంది. అయితే ఎమ్మెల్యేకి ఎంపీకి తెలియకోకుండా చేసిన అంటున్నారు. ఈరోజు ఎంపీ మనిషే ఫీల్డ్ అసిస్టెంట్గా ఉద్యోగం పొందాడని చెప్పేసి ఈరోజు ధర్నా చేస్తున్నారు. అంటే ఈ విషయాన్ని ఎంపీ దృష్టికి తీసుకెళ్లారా? అసలు ఏంటి పరిస్థితి?
ఎంపీ దృష్టికి మా మా దిశ కమిటీ సభ్యులైన కేశరెడ్డి అన్నాను, రా నరసానాయుడు, రామలింగారెడ్డి వీళ్ళు ఎంపీ గారిని ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు అడిగితే నాకు సంబంధం లేదు రామలింగారెడ్డి, మీరు ఏదన్నా ఉంటే నేను మీరే మాట్లాడుకోండి, నాకేం సంబంధం లేదు. అయినా కానీ లోపల లోపల వీళ్ళు కలిసి చేసి ఇదంతా కూడుపుటానం చేసి మా మాకి ఊరిని గ్రామంలో కల్ కల్మషంలో లేకుండా ఉండే వాళ్ళము అందరూ గబ్బు పట్టించేదానికి, పార్టీని నాశనం చేసేదానికి వీళ్ళు ఎం ఎంపీ కట్టుగాడు ఉన్నాడు.
ఇక్కడ పరిస్థితి అయితే గత కొద్ది రోజులుగా ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో బుక్కరాయసముద్రం పంచాయతీలో ఇక్కడ గొడవ జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఐదు మందిని తీసేసినప్పటికీ కూడా ఈరోజు ఎంపీ వ్యక్తి అయినటువంటి సురేష్కు మళ్ళీ ఫీల్డ్ అసిస్టెంట్ పదవి ఇవ్వడంతో పెద్ద ఎత్తున పంచాయతీ అంతా కూడా గొడవ దిగారు. ఈరోజు ఎంపీ ఎంపీడీఓ కార్యాలయం ముందర కూడా వీరు నిరసన కార్యక్రమాలు చేశారు. అయితే ఎమ్మెల్యేకి ఎంపీకి తెలిసే ఈ విషయం అంతా జరిగింది. అయితే సురేష్ అనే వ్యక్తికి మస్టర్ ఇన్ఛార్జ్ బంధువులకి ఇచ్చిన తరుణంలో అతని వెంటనే తొలగించేంత వరకు తమ ఆందోళన కొనసాగిస్తామని, అలాగే ఆరో తేదీ ముఖ్యమంత్రి chandrababu ananthapuram జిల్లా పర్యటన నేపథ్యంలో save party save Telugu Desam party అనే నినాదాలతో ముఖ్యమంత్రి దగ్గరకు కూడా వెళ్లేందుకు ఇక్కడ బుక్కరాయసముద్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సిద్ధమయ్యారు. కెమెరామెన్ అఖిల్తో Raviteja, mega nine news, Anantapuram.